Tollywood mass Maharaja Raviteja mister Bachchan cinema August పదిహేనవ తేదీన రాబోతోంది. హరీష్ శంకర్ డైరెక్షన్లో క్రైమ్ డ్రామా యాక్షన్ మూవీ ఇది. ఇందులో జగపతి బాబు కీలక పాత్రలో నటించారు. రియల్ లైఫ్లో జరిగిన భారతీయ పారిశ్రామికవేత్త సర్దార్ ఇందర్ సింగ్ పై జరిగిన ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ ఆధారంగా ఈ సినిమాని తీశారు. అయితే ravitejaని బాక్సాఫీస్ వద్ద ఢీ కొట్టడానికి rampothineni రెడీ అయ్యాడు. తన double ismart సినిమాతో ఆగస్టు పదిహేనవ తేదీన బరిలోకి దిగనున్నాడు. పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో చేసిన ఈ సినిమా ismar shanker మూవీకి సీక్వెల్. ఈ సైన్స్ ఫిక్షన్ యాక్షన్ మూవీలో బిగ్ బుల్ గా సంజయ్ దత్ నటిస్తున్నాడు. దాంతో ఈ మూవీపై అంచనాలు పెరిగాయి. ఆల్రెడీ హిట్ అయిన సినిమాకి సీక్వెల్ కాబట్టి దీన్ని చూడాలని చాలా మంది ప్రేక్షకులు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ మూవీ డిజిటల్ రైట్స్ ను అమెజాన్ ప్రైమ్ వీడియో ముప్పై మూడు కోట్లకు కొనుగోలు చేసింది. అంత డబ్బు పెట్టి కొనుగోలు చేసిందంటే ఈ మూవీ బాగానే ఉంటుందని చాలా మంది అంచనాలు వేస్తున్నారు. mr.bachan సినిమా అనేది ఒక రీమేక్ కాబట్టి అది విడుదలయ్యి ఫస్ట్ డే టాక్ బయటకు వచ్చేదాకా అది హిట్ అవుతుందని చెప్పలేం. దర్శకుడు హరీష్ శంకర్ గబ్బర్ సింగ్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ సాధించాడు. ఇది కూడా రీమేకే. అందువల్ల mr.bachan హిట్ అవుతుందని ఒక నమ్మకం. ఈసారి బాక్సాఫీస్ వద్ద తలపడుతున్న ఈ రెండు సినిమాలలో నెగ్గేదెవరనేది చూడాలి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.